Hi viewers, welcome to Vinayaka nighties. ఈ రోజు వచ్చేసి మనం nighties కలెక్షన్ లో డిజైనర్ nighties కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. సో రోజు నేను ఇట్లా ఫోల్డింగ్ లో అయితే nighties చూపిస్తుంటాను కదా, ఈ రోజు మీకు క్లియర్ గా ఓపెన్ చేసి చూపిద్దామని చెప్పేసి నేను ఇలా అయితే తీస్తున్నానండి. ఇది వచ్చేసి మనకు ఫ్రాక్ మోడల్లో ఉండే డిజైనర్ nighties అండి. లాంగ్ లెంత్ లో ఫ్రాక్ మోడల్ స్టైల్ అయితే వస్తుంది. మనకు ఫుల్ గేరా వస్తుంది. చాలా బాగుందండి. క్వాలిటీ అయితే హెవీ రియాన్ క్లాత్ వస్తుంది. ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మనకి ఇట్లా గేరా వస్తుంది. లాంగ్ లెంత్ ఉంటాయి nighties కూడా, ఫుల్ లెంత్ అయితే వస్తాయి. సైజ్ మాత్రం మీకు హ్యాపీగా ఎల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళు మాత్రం ఈజీగా ప్రిఫర్ చేయొచ్చు. మీకు ఇవి వచ్చేసి హ్యాండ్స్ కూడా చూడండి, ఇలా పెటల్ స్లీవ్స్ అయితే ఇచ్చారు. ఫుల్ రియాన్ క్లాత్ అండి, కంప్లీట్ గా రియాన్ క్లాత్ అయితే వస్తుంది. మీకు ఎంఆర్పి వచ్చేసి ఇది 1590 ఎంఆర్పి అయితే ఉంటుంది. దీనిపైన మనకు 12% వరకు డిస్కౌంట్ అయితే ఉంటుందండి. ఈ బ్రాండ్ లో వచ్చేసి మనకు 12% వరకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. సో కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఇమీడియట్ గా స్క్రీన్ షాట్ పెట్టి సెలెక్ట్ చేసుకోండి, ఎందుకంటే చాలా అంటే చాలా లిమిటెడ్ స్టాక్ ఉంటాయండి ఇవైతే. సో మీకు క్యాటలాగ్ చూసుకోవచ్చు. క్యాటలాగ్ వచ్చేసి ఇలా వస్తుంది. కంప్లీట్ గా ఫుల్ వ్యూ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. దీంట్లో మనకు బ్లాక్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. సో బ్లాక్ వచ్చేసి సేమ్ డిజైన్ లో మనకు బ్లాక్ కలర్. అసలు క్లాతే ఫుల్ హెవీగా చాలా బాగుందండి. మంచి హెవీ రియాన్ అయితే వస్తుంది. విత్ పాకెట్ అయితే వస్తాయండి ఇవన్నీ కూడా విత్ పాకెట్. హ్యాండ్స్ చూడండి ఎంత డిఫరెంట్ గా, చాలా మంది హ్యాండ్స్ కొంచెం డిఫరెంట్ గా కావాలి అని అడుగుతున్నారు. అంటే షార్ట్ nighties అయితే మనం రెగ్యులర్ గా చూపిస్తూ ఉంటాము ఫ్రాక్ మోడల్లో, బట్ షార్ట్ nighties కాకుండా నార్మల్ గా రెగ్యులర్ ప్యాటర్న్ లో కొంచెం డిజైనర్ గా హ్యాండ్స్ కావాలని అడుగుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి మాత్రం ఇది చాలా అంటే చాలా బాగుంటాయండి. ఒక్కసారి ట్రై చేయండి. మనది స్టోర్ లొకేషన్ వచ్చేసి వినయ్ నగర్ కాలనీ, సైదాబాద్, నియర్ సంతోష్ నగర్, హైదరాబాద్ అండి. మీరు హ్యాపీగా స్టోర్ విజిట్ చేసి కూడా ట్రై చేసి తీసుకోవచ్చు. లేదు అంటే ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంటుంది. మీకు మన దగ్గర వచ్చేసి కుర్తీస్, లెగ్గింగ్స్, ప్లాజో సెట్స్ ఇవన్నీ కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటుందండి. సో ఇలాంటి అప్డేట్స్ కోసం డైలీ మీరు మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకు కొంచెం స్ట్రైట్ ఫిట్ లాగా వస్తుందండి. స్ట్రైట్ ఫిట్ లాగా వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి రియాన్ లోనే కొంచెం పాప్కార్న్ క్లాత్ మిక్స్ అయితే వస్తుంది. బట్ ఇప్పుడు మనకు నార్మల్ గా కుర్తీస్ లో పాప్కార్న్ క్లాత్ అనేది బాగా వస్తుంది కదండి. సో అలాంటి ఫ్యాబ్రికే కానీ ఇంకా థిక్గా ఉంటుందండి. కొంచెం పల్సగా కాకుండా ఇంకా థిక్గా ఉంటుంది. హ్యాండ్స్ కూడా చూడండి, దీనికి కూడా మంచి ఎలా ఇచ్చారో బటర్ఫ్లై హ్యాండ్స్ లాగా చాలా బాగున్నాయండి. హ్యాండ్స్ విడ్త్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. హ్యాపీగా ఇది మనకు చెస్ట్ పార్ట్ తక్కువ ఉంటది, నాకు హ్యాండ్స్ లా ఉంటాయి అనుకున్న వాళ్ళైతే ఈజీగా XXL size వాళ్ళు కూడా ప్రిఫర్ చేయొచ్చండి. అంత పెద్దగా ఇచ్చారు. ఇది మనకి ఏంటంటే లెంత్ కరెక్ట్ గా వస్తుందండి. దానికన్నా ఇది కొంచెం మనకు లెంత్ అయితే తక్కువ ఉంది. కావాలి లెంత్ మెజర్మెంట్స్ అట్లా కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఒకసారి వాట్సాప్ లో అయితే పింగ్ చేయండి, నేను మీకు మెజర్మెంట్స్ అయితే ఇస్తాము. ప్రైస్ వచ్చేసి మనకి ఇది 1110 ఎంఆర్పి ఉంటుంది. సో దీనిపైన కూడా మనకు 12% వరకు డిస్కౌంట్ అయితే వస్తుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ ఉంటాయి. మళ్ళీ ఇందులో షిప్పింగ్ ఛార్జెస్ ఇంక్లూడ్ కాదు. సింగిల్ దానికి 50, 2 తీసుకుంటే 70 రూపీస్ షిప్పింగ్ ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నట్టయితే మొత్తం కూడా నెక్ వర్క్ మొత్తం కూడా నెట్టెడ్ తోటి అయితే ఇచ్చారండి. చాలా బాగుంది ఇది కూడా. దీంట్లో మనకు ఇంకొక కలర్ కూడా ఉంది, మీరు ఒకసారి క్యాటలాగ్ చూసుకోవచ్చు. ఇలా వస్తుంది మనకు. ఇందులో వన్ మోర్ కలర్ వచ్చేసి ఇవన్నీ కూడా మోస్ట్లీ పేస్టల్ కలర్స్ అయితే వచ్చాయండి. So mostly pastel colours.
సో ఇందులో మోస్ట్లీ అన్ని కూడా పేస్టల్ షేడ్సే ఉన్నాయండి. ఇది చూడండి, మంచి మల్టీ కలర్ లాగా వచ్చింది. లైట్ పింక్ షేడ్ అయితే మధ్యలో వచ్చి హైలైట్ అయితే అవుతుందండి. మనకి ఎట్లా అంటే ఇట్లా వేవ్స్ డిజైన్ లాగా వచ్చింది. డిజైన్ అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే దీనికి ఏంటంటే మనకు నైటీలో అనిపించదండి. ఎలా అంటే మనకి ఇట్లా స్ట్రైట్ ఫిట్ లాగా ఉంది కాబట్టి ఇలా ఫుల్ గేరా రాకుండా కొంచెం స్ట్రైట్ ఫిట్ కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఈజీగా ట్రై చేయొచ్చు, హ్యాపీగా ట్రై చేయొచ్చు. హ్యాండ్స్ కూడా డిఫరెంట్ గా వచ్చి చాలా యూనిక్ గా ఉంది. ప్రైస్ చెప్పాను కదండి, 1110 MRP ఉంటుంది. మనకు దీనిపైన వచ్చేసి 12% డిస్కౌంట్ అయితే ఉంటుందండి. సో ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం ఎవర్ గ్రీన్ మోడల్ షాందార్ బ్రాండ్ లో స్టార్ నెక్. ఇవి చూపించకుండా అసలు వీడియోలో నన్ను చాలా మంది అడిగేది ఏంటంటే స్టార్ నెక్, స్టార్ నెక్ చాలా కమెంట్స్ అయితే వస్తుంటాయి యూట్యూబ్ లో కూడా. సో దానికి సంబంధించిన కలెక్షన్ అయితే ఇప్పుడు మనం చూద్దామండి. సో ఇది స్టార్ నెక్ లో మనకు డార్క్ గ్రీన్ కలర్ అండి. Dark green colour crushes spun లో అయితే వస్తుంది. మనకి ఇది వచ్చేసి 785 MRP అయితే ఉంటుంది. అవి కూడా మనకి ఏంటంటే ఫ్రిల్స్ అయితే వస్తాయండి వాటికి కూడా. అండ్ విత్ పాకెట్ అయితే వస్తుంది. మనం ఫ్రంట్ లో ఇలా చూసుకున్నట్టయితే ఫుల్ ఫ్రిల్స్ వస్తాయి, బ్యాక్ కూడా ఫ్రిల్స్ వస్తాయండి. మనకి ఇది ఫ్రంట్ కి బ్యాక్ కి డిఫరెంట్ ఏంటి అని కూడా చాలా క్వశ్చన్ అయితే అడుగుతుంటారు అందరూ. ఫ్రంట్ వచ్చేసి మనకు ఎక్స్ట్రా లేస్ వస్తుందండి, బ్యాక్ వచ్చేసి మనకు లేస్ తక్కువ వస్తుంది, ఒక లేస్ రాదు. అదే మనకు ఫ్రంట్ కి బ్యాక్ కి డిఫరెన్స్. ఇది వచ్చేసి 785 MRP ఉంటుంది. హ్యాండ్స్ కి కూడా ఇలా లేస్ అయితే వస్తుంది. కలర్ వచ్చేసి మనకి ఇది పర్పుల్ షేడ్ అండి, పర్పుల్ షేడ్ అయితే ఉంది. సో ఇందులో వచ్చేసి వన్ మోర్ మెరూన్ కలర్ అండి, one more maroon colour. 3 colours అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇంకా ఇవే కాకుండా ఇవన్నీ కూడా మనకు nighties కలెక్షన్ అండి, చాలా కలెక్షన్ అయితే ఉంది. సో కావాలనుకున్న వాళ్ళు మీరైతే స్టోర్ విజిట్ చేయండి, లేదు అంటే మీరు వాట్సాప్ లో పింగ్ చేసినట్టయితే పైన స్క్రోల్ నెంబర్కి వీడియో క్లిప్ కూడా షేర్ చేస్తాం, మీరు అందులోంచి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. బట్ నేను ఈరోజు చూపించిన కలెక్షన్ మాత్రం only L and XL size వాళ్ళకి మాత్రమే వస్తుందండి. XXL size కావాలనుకున్న వాళ్ళు ఒకసారి పింగ్ చేయండి, ఆ కలెక్షన్ మీకు షేర్ చేస్తాను. ఓకే అండి, thank you, keep watching my channel, bye.